గడ్డ గ్రామంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వరులు తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్ నిలువెత్తు తెలుగు సంతకంగా పేరుగాంచిన మహనీయుడు పొనుజేటి రోసయ్య గారి విగ్రహాన్ని ఇక్కడ ఆర్యుస్ సంఘాల వారు నెలకొల్పడం దాన్ని ఆవిష్కరించే అవకాశం నాకు కలగటం ఒక గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాజకీయ రంగ చరిత్రలో పొనిజేటి రోసయ్య గారితో విశిష్టమైన స్థానం ఒక పేద ఆరి వయసు కుటుంబంలో జన్మించి స్వయం కృషితో అందరంత ఎత్తుకి ఎదిగిన ఏకైక వ్యక్తి రోసయ్య గారు ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని చక్కబెట్టిన మహనీయుడిగా ఆయన ఎప్పుడు కూడా చరిత్రలో గుర్తుంటారు దాదాపు పదహారు పర్యాయాలు ఆర్థిక మంత్రిగా వారు బడ్జెట్ను ప్రవేశపెట్టారు ఏనాడు కూడా ఓవర్ డ్రాఫ్ట్ తీసుకోకుండా అప్పులు చేయకుండా లక్ష కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టినప్పటికి కూడా దేహి అనకుండా ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరిచిన గొప్ప వ్యక్తి కోనజేట్టి రోజే గారు రోజున ఆంధ్రప్రదేశ్ అప్పులు రాష్ట్రంగా మిగిలిపోయిన పరిస్థితి వచ్చింది నిజంగా ఆయన సజీవంగా ఉండుంటే ఈనాటి ఈ దుస్థితికి ఎంత వేదం చెందేవారో చెప్పడానికి వీలు లేదు ఎందుకంటే ఆర్థిక శాఖను ఏ విధంగా నిర్వహించాలో భావితరాలకి నేర్పిన వ్యక్తి రోజే గారు అలాగే ఆయన ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న శ్రేయస్సుని కాంక్షించి ప్రజలకి మేలు చేకొరే విధంగా ప్రజా సమస్యల మీద గలమెత్తిన మహనీయుడు పొన్నంజేట్ రాజే గారు నాకు తెలిసినంతవరకు పంచి కట్టిన ఆఖరి ముఖ్యమంత్రి ఆయన అవుతాడు అనిపిస్తుంది ఎందుకంటే తెలుగు జాతికి ఒక నిలువుట అద్దంగా నిలిచిన వ్యక్తి ముమ్మూర్తల తెలుగువాడిగా జీవించిన వ్యక్తి అతి నిరాడంబరుడు పొదుపుగా ఏ విధంగా జీవించాలో ఏ విధంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలో తెలియజెప్పిన మహనీయుడు కొనిజేటి రోసయ్య గారు వారితో వ్యక్తిగతంగా నాకు ఎంతో అనుబంధం ఉంది వారి వద్ద పనిచేసే అవకాశం నాకు కలిగింది పార్టీలోను ప్రభుత్వంలోనూ కూడా మా ఇద్దరికి ఉన్న ఆత్మీయమైన అనుబంధం మా నాన్నగారు మండలం కృష్ణ నాన్నగారితో వారికి ఉన్న అనుబంధం ఈ అనుబంధంతో రోజై గారి మీద మాకు అపారమైన భక్తి ప్రపత్తులు ఉంటాయి ఆయన యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించే అవకాశం కలగటం నిజంగా ఒక అదృ అదృష్టంగా నేను భావిస్తూ ఇవాళ ఆరి వయస్సు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమం చేపట్టారు ఆరి వయసుడిగా జన్మించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని ఒక మలుపులు తిప్పిన మహనీయుడు మాత్రం రోజై గారు భారతదేశాన్ని స్వాతంత్రాన్ని తెచ్చిన మహాత్మా గాంధీ తన ఆత్మార్పణ ద్వారా ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించిన పొట్టి శ్రీరాములు గారు కూడా హారీ వయసులే ఆ తర్వాత మన కాలంలో నడయాడిన గొప్ప వ్యక్తి రోసాయ్య గారు వారికి నా నివాళులర్పిస్తూ వారి బాటలో ప్రభుత్వాలు నడవాల్సిన అవసరం ఉంది ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవాలంటే రోసాయ్య గారి బాటలో నడవాల్సిన బాధ్యత మాత్రం ప్రభుత్వాలకు ఉందని చెప్పిన ఈ సందర్భంలో నేను మనవ చేస్తూ ఎందుకంటే అప్పులు లేని రాష్ట్రంగా ఆయన తీసిదిద్దాడు ఆ రోజున ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా కూడా ఆర్థిక వ్యవస్థ నిలబెట్టిన గొప్ప వ్యక్తి రోసయ్య గారు ఆ మహనీయుడు చూపిన మార్గాన్ని అనుసరించి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని అప్పులు ఊపి నుంచి బయటపడేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను